హాయ్
హలో హలో అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పన్నీర్ కర్రీ చేసుకుందాము. చూడండి, కడాయి పెట్టుకోవాలి గ్యాస్ మీద, గ్యాస్ ముట్టించుకోవాలి. తర్వాత ఆయిల్ తీసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఆయిల్. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కాలి.
ఇది ట్రై చేసి చూడండి, లంచ్ బాక్సెస్కైనా డిన్నర్కైనా దేనికైనా బాగుంటుంది. చపాతీలో మెయిన్ బాగుంటుంది.
ఆయిల్ ఆయిల్ వేడెక్కినాక బటర్ వేస్తున్నాను ఇప్పుడు.
అది ఏ టైప్ బటర్ అయినా పర్వాలేదు, బటర్ మాత్రం ఉండాలి.
మేము చిన్న వేస్తున్నాను బటరు. చూడండి, కొంచెం ఆయిల్ కొంచెం బటర్.
మీకు నచ్చిన బటర్ మీరు వేసుకోవాలి.
చూడండి, అలా వేసుకున్నాను. వేసుకొని అది కొంచెం వేడి కావాలి. వేడెక్కినాక మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, చేసుకోండి.
సబ్స్క్రైబ్
ఎందుకంటే మీరు అందరు చూస్తున్నారు కానీ చూసి వెళ్ళిపోతున్నారు, మా ఛానల్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మీరు.
ఇటువంటి న్యూ న్యూ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, బటర్ వేసాను, బటర్ వేడవుతుంది,
మేమైతే టూ వేసుకున్నాం బటర్.
వేడెక్కుతుంది చూడండి, వేడైంది. ఇప్పుడు పన్నీర్ వేయించుకున్నాం.
ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నవి.
వేడి వేడి చేస్తున్నాను ఇప్పుడు. అంత పన్నీరు, హాఫ్ కిలో పన్నీర్.
మీకు నచ్చినంత మీరు వేసుకోవాలి.
పిల్లలకు లంచ్ బాక్స్ కోసం నేను ఈరోజు ఉదయాన్నే చేస్తున్నాను. చూడండి, ఇట్లా వేయించుకోవాలి. నేను పెద్ద పీసెసే కట్ చేశాను.
ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చపాతీ, పూరి దేనికైనా బాగుంటుంది.
చూడండి, అలా వేయించుకోవాలి. ఒక పక్క వేయినాక ఒక పక్క తిప్పేసుకోవాలి. అలా చాలా బాగుంటుంది టేస్ట్. అది రొటీ రోటీస్కు, రైస్కు అన్నిటికి బాగుంటుంది, పూరికి కూడా బాగుంటుంది.
ప్లీజ్, మేము ఇంత కష్టపడుతున్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, మా ఛానల్ చూసి వెళ్ళిపోతున్నారు. పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమైద్ది, స్కిప్ చేయొద్దు.
స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసేయండి. ఇంకా ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.
చూడండి, అలా వేయించుకోవాలి. చూడండి, వేయించుకున్నాను. లైట్ బ్రౌన్ కలర్ రావాలి.
మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తే మేము కూడా ఆనందపడతాం కదా.
ఇప్పుడు వేగినాయి, తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం ముక్కలు మొత్తం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్ వేసుకొని లైట్ అట్లా వేయించుకోవాలి లైట్గా.
వేయించుకున్నాక నెక్స్ట్ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
మేము
చూడండి, నెక్స్ట్ జీడిపప్పు కొంచెం వేసుకు వేయించుకుంటున్నాను.
మేము అన్ని యూస్ఫుల్గా చెప్తాం కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు రెండు రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి మిక్సీ కచ్చాపచ్చాగా పట్టుకున్న వేసుకున్నది, అది వేయించుకోవాలి. అట్లా వేయించుకున్నాక నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగాలి. వేగిన తర్వాత కాసేపు అట్లే వదిలేయాలి. అలా వేగనిచ్చినాక ఇప్పుడు కొంచెం పసుపు ఉప్పు ఉప్పు వేసుకోవాలి. కాసేపు అట్లా ఉంచుకోవాలి అట్లా. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్. ఆ తర్వాత కలయి పెట్టుకోవాలి. అట్లా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక నెక్స్ట్ వచ్చేసి టమాటో ప్యూర్ వేసుకోవాలి.
మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి టమాటో పేస్ట్. కచ్చపచ్చగా పట్టుకున్నాను మిక్సీ. మా పిల్లలకి చాలా ఇష్టం, బాగా తింటారు. చాలా లంచ్ బాక్స్ పెట్టాను. ఇది మొత్తం అయిపించుకొని వచ్చేసారు, అసలు ఒక్క పీస్ కూడా మిగిలించలేదు. ఇప్పుడు మూత పెట్టాను రెండు నిమిషాలు.
మీరు కూడా ట్రై చేసి మాకు కామెంట్స్లో రిప్లైస్ ఇవ్వండి.
ఇప్పుడు మూత తీసి మళ్ళీ కలబెట్టుకుందాము. చూడండి,
వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళలో ఓన్లీ ఫైవ్ పర్సెంటే ఉంటున్నారు. వీడియో చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉంటున్నారు.
ఇప్పుడు మూత తీసి క్యాప్సికమ్ కట్ చేసిన అవి వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసినాక కొంచెం కట్ చే అట్లా ఫ్రై చేసుకోవాలి కొంచెం.
నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ.
మూత పెట్టుకోవాలి. కలబెట్టినాక మూత పెట్టి రెండు నిమిషాలు ఫ్రై కానియాలి. అలా చేసుకొని పిల్లలకు పెడితే లంచ్ బాక్స్ పెడితే బాగా తింటారండి. చాలా రైస్ లేకి బాగుంటుంది, అన్నంకి బాగుంటుంది, పూరికి చపాతీకి బాగుంటుంది.
మరి తొందరగానే అయిపోతుంది.
ఉదయం ఉదయం లేచి హడావిడిగా పిల్లలకు చేయాల్సి వస్తుంది. ఇలా చేసి పెడితే పిల్లలు బాగా తింటారు.
ఇది మీకు ఎక్కువ టైం కూడా పట్టదు చేయడానికి.
వీక్లో టూ టైమ్స్ చేస్తాను నేను, బాగానే తింటారు. ముందే నైటే చెప్తారు మా పిల్లలు, ఏం చేయాలంటే ఫలాని చేయమని చెప్పి చెప్తారు. నేను నేను చేస్తాను అవి. నైట్ చూసి పెట్టుకుంటా అన్నీ ఉన్నాయా లేవా అనేసి. తర్వాత ఉదయాన్నే లేచినప్పుడు ఈ పనే చేస్తాను నేను.
ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
అలా చేసుకోండి అన్నీ.
Please please friends, like, share, subscribe చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు.
ఇంకా మంచి మంచి కామెంట్స్ ఇవ్వండి, మేము కూడా పలుకుతాము.
స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రై అయిందో లేదో. అయింది, ఫ్రై అయింది. మళ్ళీ రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని వేయించుకుందాం. వేగింది. ఇప్పుడు ఇప్పుడు పాసు కారం వేసుకొని కలబెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన కారం వేసి కలబెట్టుకోవాలి.
ఇది మీకు యూజ్ అనే కదా మేము ఇలాంటి వీడియోస్ పెట్టేది.
చూడండి, అలా కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని మూత పెట్టి వేయించి ఒక నిమిషం తర్వాత తీసినాను. తీసేసి ఇప్పుడు కలబెడుతున్నాను. కొంచెం లైట్గా వాటర్ వేస్తున్నాను మాడిపోకుండా.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
అలా చేసినాక తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత తీసి చూస్తే క్యాప్సికమ్ అనేది ఉడికింటాయి. కొంచెం కొంచెం కొబ్బరి పొడి వేసాను. కలబెట్టుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి అన్నీ వేసుకొని కలబెట్టుకోవాలి. అలా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక సైడ్లో పక్కన అన్నం పెట్టాను. అన్నం కూడా ఉడుకుతుంది పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ కోసం. చూడండి, అలా కలబెట్టుకున్నాక ఇప్పుడు పన్నీర్ వేస్తున్నాను. పన్నీర్ వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. అది పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కూడా చూసుకోండి, ఇప్పుడే చూసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ సరిపోయినాయి లేదు చూసుకొని, ఉప్పు అయితే సరిపోకపోతే ఉప్పు వేసుకోండి, కారం కూడా వేసుకోండి ఇప్పుడే. ఇప్పుడు పిల్లలకు లంచ్ బాక్స్ కోసం చపాతి చేస్తున్నాను. చూడవద్దు, చపాతి చేసినాను. పన్నీర్ కర్రీ, అన్నం కూడా ఉడుకుపట్టింది, ఉడుకుతుంది. పన్నీర్ కర్రీ కలబెట్టుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కడి కడిగి కల కడిగి కర్రీ కోసి పెట్టుకున్నాను, అది వేసుకోండి.
ఫై ఫైనల్ టచ్లో కొత్తిమీర వేస్తే మాత్రం ఆ టేస్టే సూపర్ ఉంటుంది.
స్మెల్ మాత్రం చాలా బాగుంది, అదిరిపోతుంది స్మెల్. మూత పెట్టినాను. ఇప్పుడు చపాతి కాలుసుకుందాం. చూడండి, నేనైతే పిల్లలకు నెయ్యి వేసి కాలుస్తాను చపాతి. లంచ్ బాక్స్ కోసం ఇవి. ఒక రాము చపాతి తీసుకెళ్తారు, ఒక రాము ఒకరు చపాతి పన్నీర్ కర్రీ, ఒకరికి వచ్చేసి రైస్ పన్నీర్ కర్రీ పెడతాను. చూడండి, అదే లంచ్ బాక్స్ కూడా చూపించాను కదా, అదే లంచ్ బాక్స్. బాబుకు చపాతి, పాప వచ్చేసి అన్నం తీసుకెళ్తుంది.
చూడండి, అలా కాల్చుకొని.
ఇది బ్రేక్ఫాస్ట్కి అయినా చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
ఓకే, అలా చేసుకుంటున్నాను.
ఎవరికైతే పన్నీర్ అంటే ఇష్టమో కామెంట్స్లో పెట్టండి.
ఇప్పుడు పన్నీర్ అయిందేమో మూత తీసి చూస్తున్నా, అయిపోయింది. బాబుకు లంచ్ బాక్స్ పెడుతున్నాను.